meeshoలో ఈ ఒక్క ప్రోడక్ట్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ తీసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే meeshoలో నేను మల్టీపర్పస్ ర్యాక్ ఆర్డర్ చేశాను, చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. ఇదేని కాదు, దీంట్లో ఇంకా చాలా బిగ్ సైజెస్ ఉన్నాయి, చాలా స్మాల్ సైజెస్ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని సార్లు మనకి రెంట్ హౌస్ ఖాళీ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది, మాటి మాటికి బీరువా అనేది షిఫ్ట్ చేయలేము. అందుకే ఇలాంటి ఒక ఆర్గనైజర్ తీసుకున్నామంటే ఈజీగా షిఫ్ట్ చేసుకోవచ్చు. అండ్ మనం ఇప్పుడు మనం ఎలాగైతే సెట్ చేస్తున్నామో అదే విధంగా ఈజీగా రిమూవ్ చేసి క్యారీ చేయొచ్చు. వాళ్ళు ఇది ఎలా సెట్ చేసుకోవాలి అనేది ఒక ఇన్స్ట్రక్షన్ కూడా ఇస్తారు, దాన్ని చూసి మనం ఈజీగా సెట్ చేసేసుకోవచ్చు. మనం ఫిట్ చేసుకునేటప్పుడే టైట్ గా ఫిట్ చేసుకోవాలి, లేదు అనుకుంటే మనం శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ పెట్టేటప్పుడు చాలా ఈజీగా ఊడిపోతాయి. అందుకే మీరు కొంచెం టైట్ గానే ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇదే విధంగా మీరు ఫిట్ చేసుకోవచ్చు. ఫైనల్ గా మనం ఇలా సెట్ చేసుకుని కవర్ చేసుకోవచ్చు. మనం ఇందులో బట్టలే కాదు, ఇంకా చాలా మీరు ఈజీగా ఆర్గనైజర్ చేసుకోవచ్చు. షూస్ కానీ క్లాత్స్ కానీ ఇంకా చాలా మీకు పిక్స్ అనేది యాడ్ చేస్తాను, స్క్రీన్ మీద చెక్ చేసేయండి. అండ్ అదే విధంగా దీనికి జిప్స్ కూడా ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారా? ఇదే విధంగా వస్తాయి, చాలా బాగున్నాయి. అండ్ ఇందులో మనకి డస్ట్ అనేది వెళ్లకుండా చాలా బాగా సెక్యూర్ గా అయితే ఉంటాయి. ఇప్పుడు మీరు కూడా ఈ ప్రోడక్ట్ తీసుకోవాలి అనుకుంటే ఫాలో చేసే లింక్ అని కామెంట్ చేయండి, ఆటోమేటిక్ గా లింక్ వచ్చేస్తుంది.